Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. వివాహాల కోసం విదేశాలకు వెళ్ళడానికి బదులుగా దేవభూమిగా పేరుగాంచిన ఏ రాష్ట్రాన్ని ఎంచుకోవాలని ప్రధానమంత్రి మోదీ ఇటీవల మన్ కీ బాత్లో యువ జంటలకు పిలుపునిచ్చారు? ఆన్సర్ ఉత్తరాఖండ్. ఇటీవల సుప్రీంకోర్టులో జరిగిన ఓ కేసు విచారణలో సైగల భాషతో వాదించి వార్తల్లో నిలిచిన మహిళా న్యాయవాది ఎవరు? ఆన్సర్ సారా సన్నీ. ఇదే మొదటిసారి ఈమె వాదనను ఇండియన్ సైన్ లాంగ్వేజ్ వ్యాఖ్యాత సౌరవ్ రామ్ చౌదరి అనువదించారు. కేంద్ర రాష్ట్రాల మధ్య పన్నుల విభజనకు సంబంధించి ప్రతి ఐదేండ్లకోసారి రాష్ట్రపతి ఆర్థిక సంఘాన్ని నియమిస్తారు. ఇటీవల ఎవరి అధ్యక్షతన 16వ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేశారు? ఆన్సర్ అరవింద్ పనగారియా. అరవింద్ పనగారియా ఇతడు నీతి ఆయోగ్ తొలి ఉపాధ్యక్షుడు. 150కి పైగా తమిళ సినిమాల్లో నటించి కెప్టెన్గా పేరుగాంచిన నటుడు విజయకాంత్ ఇటీవల మరణించారు. ఆయన ఏ రాజకీయ పార్టీని స్థాపించారు? ఆన్సర్ దేశీయ ముర్ఫక్కు ద్రవిడ కజగం డిఎండికే. కేంద్ర ప్రభుత్వ పారామిలిటరీ దళాల్లో ఒకటైన Central Industrial Security Force Director జనరల్గా నియమితులైన తొలి మహిళ ఎవరు? ఆన్సర్ ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారి నీనా సింగ్. సాంకేతిక రంగ సంచలనం చాట్ జీపీటీకి పోటీగా దేశీయ టెలికాం సంస్థ జియో తాను కూడా ఓ చాట్ బాట్ను తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రకటించింది. ఐఐటి బాంబేతో కలిసి అభివృద్ధి చేయబోయే ఆ చాట్ బాట్ పేరేంటి? Answer Bharat GPT. Master chef, god father of avocado toast, king of బ్రేక్ఫాస్ట్గా పేరుగాంచిన ప్రముఖ ఆస్ట్రేలియన్ పాకశాస్త్ర నిపుణుడు, రెస్టారెంట్ వ్యాపారవేత్త ఇటీవల మరణించారు. ఆయన ఎవరు? Answer Bill Granger. 52 ఏండ్లుగా ఐరోపా దేశం డెన్మార్కు రాణిగా వ్యవహరించి జనవరి 14న పదవి నుంచి తప్పుకుంటున్నట్టు కొత్త ఏడాది ప్రారంభ వేళ ప్రకటించిన పాలకురాలు? Answer Queen Margaret II.
కృష్ణ బిలాల అధ్యయనం కోసం భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అంతరిక్షంలోకి జనవరి 1న ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించింది. దాని పేరేంటి? ఆ రాకెట్ను ఏ రాకెట్ను ఉపయోగించారు? ఆన్సర్ XPoSat PSLV C58. ఇటీవల అర్జెంటీనా ఫుట్బాల్ సంఘం ఓ దిగ్గజ ఆటగాడు ధరిస్తున్న 10వ నంబర్ జెర్సీని అతనికే ప్రత్యేకమని ప్రకటించింది. అతను ఆటకు వీడ్కోలు పలికాక ఆ జెర్సీ మరెవ్వరికీ కేటాయించమని చెప్పింది. ఆ ఆటగాడు ఎవరు? Answer Lionel Messi. National Academy of Burn Injuries, Association of Plastic Surgeons of India సంస్థలకు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైన ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ప్రొఫెసర్ ఎవరు? Answer professor Palukuri Lakshmi, plastic surgery విభాగం. ఆరోగ్యం, ఐకమత్యం గొప్పదనాన్ని చాటి చెబుతూ గుజరాత్లో జనవరి 1న 108 ప్రాంతాల్లో ఒకే సమయంలో నిర్వహించిన ఓ సామూహిక యోగాసనాల కార్యక్రమం గిన్నిస్ రికార్డు సాధించింది. ఇందులో ప్రత్యేకంగా ప్రదర్శించిన ఆసనాలు ఏవి? ఆన్సర్ సూర్య నమస్కారాలు. శాంతి కోసం ఆసియా బౌద్ధ సదస్సు 12వ సాధారణ సభ ఎక్కడ జరుగుతోంది? ఆన్సర్ న్యూఢిల్లీ. జనవరి 17న ప్రారంభమైంది. అస్సాం రాష్ట్ర అత్యున్నత గౌరవం అస్సాం వైభవ్ ఎవరికి ఇవ్వబడుతుంది? ఆన్సర్ రంజన్ గొగోయ్. ఏ రాష్ట్రం ఇటీవల యోగ్యశ్రీ పేరుతో సమగ్ర సాంఘిక సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టింది? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. ఇటీవల GI ట్యాగ్ని పొందిన రెడ్ యాంట్ చట్నీ ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ ఒడిస్సా. 2023లో స్కై ట్రాక్స్ ప్రతిష్టాత్మక అవార్డుల ప్రకారం ఏ విమానాశ్రయం 2023 సంవత్సరానికి ప్రపంచంలోనే అత్యుత్తమ విమానాశ్రయంగా ఎంపికయింది? ఆన్సర్ సింగపూర్ చాంగీ విమానాశ్రయం.
చెన్నైలో ప్రపంచ తమిళ ప్రవాసుల దినోత్సవం వేడుకలను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఎంకే స్టాలిన్. అనాదిగా వస్తున్న ఆచారానికి స్వస్తి పలికే లక్ష్యముతో కుక్క మాంసం తినడం మరియు అమ్మడం నిషేధించే బిల్లు ఇటీవల ఏ దేశంలో ఆమోదించబడింది? ఆన్సర్ దక్షిణ కొరియా. రాబోయే 10 సంవత్సరాలలో భారతదేశానికి 10,000 మెగావాట్ల విద్యుత్తును ఏ దేశం దిగుమతి చేస్తుంది? ఆన్సర్ నేపాల్. ఏ రాష్ట్రానికి చెందిన కడియాల్ చీరలు GI ట్యాగును పొందాయి? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. UAEలో అత్యధిక భాషల్లో పాడి గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించింది ఎవరు? ఆన్సర్ భారత్కి చెందిన సుచేత సతీష్. భారతదేశంలో ఇండియన్ ఆర్మీ డేను ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ జనవరి 15. ఇటీవల 2022కి సంబంధించి ఇండియన్ స్టార్టప్ ఎకోసిస్టమ్ ర్యాంకింగ్లో బెస్ట్ పర్ఫార్మర్గా ఏ రాష్ట్రం ర్యాంకు పొందింది? ఆన్సర్ తమిళనాడు. జాతీయ రహదారి భద్రతా వారోత్సవం 2024 యొక్క థీమ్ ఏమిటి? Answer be a road safely hero. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. జనవరి 2024లో బెయిల్అవుట్ ప్యాకేజీలో భాగంగా పాకిస్తాన్ కోసం అంతర్జాతీయ ద్రవ్యనిధి ఎంత మొత్తం రుణాన్ని ఆమోదించింది? ఆన్సర్ $700 మిలియన్. అంతర్జాతీయ స్థాయిలో వ్యాధులను వర్గీకరించడానికి ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్ అనే వర్గీకరణ శ్రేణి ఏ సంస్థ అభివృద్ధి చేసింది? ఆన్సర్ ప్రపంచ ఆరోగ్య సంస్థ. వికసిత్ భారత్ సంకల్ప యాత్రను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ జార్ఖండ్. అయోధ్యలో ప్రతిష్ఠించనున్న బాలరాముడు విగ్రహాన్ని తయారు చేసినటువంటి శిల్పి ఎవరు? ఆన్సర్ అరుణ్ యోగిరాజ్.
చెమట పరీక్షతో నిమిషములోనే షుగర్ ఫలితాన్ని గుర్తించేటువంటి ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని కనుగొన్న శాస్త్రవేత్త చిరంజీవి శ్రీనివాస్ రావు ఏ ఐఐటిలో ప్రస్తుతం కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నారు? Answer IIT Kanpur. 2023 సంవత్సరానికి గాను సంసద్ రత్న అవార్డు అందుకున్న కుల్దీప్ రాయ్ శర్మ ఏ పార్టీకి చెందినవారు? ఆన్సర్ కాంగ్రెస్. దేవాలయంలో 50,000 సూర్య నమస్కారాలతో గుజరాత్ ప్రభుత్వం గిన్నిస్ రికార్డు నెలకొల్పడం జరిగింది. అయితే ఆ ఆలయాన్ని నిర్మించింది ఎవరు? ఆన్సర్ చాళుక్యులు. ఫోర్బ్స్ మ్యాగజైన్ విడుదల చేసిన ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మహిళా జాబితా 2023లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఎన్నో స్థానంలో నిలిచారు? ఆన్సర్ 32వ స్థానం. దుబాయ్లోనే అత్యంత సంపన్న భారతీయ మహిళగా ఇటీవల వార్తల్లో ఎవరు నిలిచారు? Answer Zulekha Dawood. Rabindranath Tagore literary prize 6వ ఎడిషన్ను ఎవరు గెలుచుకున్నారు? వారు రాసిన పుస్తకం ఏమి? ఆన్సర్ సుకృతా పాల్ కుమార్. వారు రాసిన పుస్తకం Salt and Pepper Selected Poems. ఇవి ఫ్రెండ్స్ కొన్ని కరెంట్ అఫైర్స్లోని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.